ఎలా ఉందా అని చూస్తా. పట్టుకో లడ్డు.
తాగు.
లడ్డు చూడు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన చిలకల పని అయిపోయిన తర్వాత ఇవాళ ముంజలు తినాలని అనుకున్నాం కాబట్టి అందరం, అమ్మ నేను అందరం కలిసి ఈ చెట్టు కిందకి అయితే రావడం జరిగింది. సో మామ అయితే ముంజలు అయితే కొట్టినాడు. ఇట్లా తాటి ముంజలు ప్రతి సంవత్సరం మనం తింటాము, కానీ ఇలా అమ్మతో కలిసి అందరితో కలిసి ఇలా చిలకల మాత్రం చాలా ఏండ్లు అవుతుంది ఇట్లా కలిసి తినడం. మనం బడికోయే రోజులలో ఆదివారం కానీ సెకండ్ సాటర్డే వచ్చినప్పుడు కానీ చిలకలకు మేకల కాడికి పోయినప్పుడు ఇట్లా ఇక్కడ ముంజలు కొడుతున్న మా అల్లుళ్ళతోటి అప్పుడు కలిసి రోజు తినేది అనమాట. ఈ రోజు మాత్రం మళ్ళీ ఆ చిన్నప్పుడు ఎట్లా తినేదో మనం బడిపోయే రోజులలో మళ్ళీ అదే రోజు అయితే గుర్తు అయితే రావడం జరిగింది. వీళ్ళతో కలిసి తినడం వల్ల చాలా ఆనందంగా అంటే చాలా ఆనందంగా వేసింది. అదేవిధంగా ఈ ముంజలు తినడం వల్ల మనకు ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ ముంజలు తిన్న రోజు ఒకసారి చూడండి, మన కడుపు చల్లగా ఉంటుంది. అందుకే ఆ దేవుడు ఈ ఎండాకాలము ఆ భగవంతుడు చెట్టు నుంచి మనకు ప్రసాదించిన వరం అనుకోవాలి. ఏ కాలం వచ్చే పండ్లు ఆ కాలం తినాలని అంటారు, కానీ ఈ ఎండాకాలంలో ఆ భగవంతుడు ఊరికేనే ఈ ముంజల్ని మనకు ప్రసాదించలేదు. సో మనకు ఆరోగ్యంగా ఎండాకాలం చల్లగా ఉండడానికే ఆ భగవంతుడు ప్రసాదించిండు కాబట్టి ప్రతి ఒక్కరూ ముంజల సీజన్ అయిపోతుంది కాబట్టి ఒక్కరోజైనా ముంజలు తినండి, చాలా మంచిది. షుగర్ పేషెంట్లకు చాలా ఉపయోగపడుతుంది ఈ ముంజలు తినడం వల్ల.
ఇక ఇట్లా అవపడుతున్న తాటి బుత్త అవపడుతుంది కదా, అక్కడైతే మా మామ ముంజగొలలు అయితే కొట్టి దిగుతూనే ఉన్నాడు. సో మనకు సరిపడా మాత్రం కొట్టిండు అనమాట. ఇక చూడండి ఎన్ని గొల్లలు కొట్టినాడో, ఒక కనీసం ఒక ఐదారు గెలలు అయితే కొట్టినాము. అమ్మ ఇన్ని గెలలు తింటారా అని అనుకుంటారు, కానీ ముంజకాయలు మనము చేత్తో జురినట్లయితే ఎన్ని గెలలు తిన్నా కానీ మనకు కడుపు అయితే ఉబ్బదు. ఇట్లా ఒలుచుకొని తిన్నట్లయితే మనకు తొందరగా కడుపు నిండుతుంది అనమాట. సో ముంజ చేత్తోటి జురినా కానీ లేదా ఒలిచి తిన్నా కానీ డైరెక్ట్గా పొట్టుతోటి తినాలి. అట్లా పొట్టుతోటి తింటేనే మనకు సలువ చేస్తుంది. అదే అదేవిధంగా ఆ పొట్టు అనేది చాలా మంచిది. అసలైంది ఆ పొట్టు చాలా ఆరోగ్యకరమైనది. పొట్టుతోటే తినాలన్నమాట ముంజ అనేది. చాలామంది పొట్టు తీసేసి తింటారు. సో మన పిల్లలకు కూడా పొట్టు తీసేసి తినిపించకుండా ఆ పొట్టుతోటే తినిపించండి, చాలా మంచిది. ముంజలు తింటే లేత ముంజలే తినాలి. చాలామంది పెద్దదిగా ఉన్నాయి చూస్తుంటారు, కానీ అవి బిర్రుగా ఉంటాయి, కడుపు నొప్పి లేస్తుంది ఆ ముదిరిన ముంజలు తినడం వల్ల. కాబట్టి లేత ముంజలే, చిన్నవైనా సరే కానీ లేత ముంజలే తినండి. అందులో నీళ్ళు కూడా బాగుంటాయి అన్నమాట. ఇక నేను కొడవలతోటి కొన్ని ముంజలు మూతులు అయితే కోసిస్తున్నాను, కొన్ని అయితే ఒలిచిస్తున్నా. ఇక ఇక్కడ అవపడుతున్న మా అల్లుళ్ళు అయితే గొడ్డలతోటి అయితే కొడవల కంటే ఎక్కువగా ఫాస్ట్ పని చేస్తున్నారు. అదేవిధంగా ముంజలు కొట్టేటప్పుడు కానీ కోసేటప్పుడు కానీ చాలా జాగ్రత్త, ఎందుకంటే ఏలే తెగిపోతాయి అన్నమాట. సో చాలా జాగ్రత్తగా ఒలుచుకొని చాలా జాగ్రత్తగా కోసుకొని తినండి. ఇక మేమైతే ముచ్చట్లు పెడుతూ మంచిగా ఆనందంగా సంతోషంగా అయితే ఇవాళ ముంజలు అయితే కడుపు నిండా తిన్నాము.
చాలా సంతోషం అనిపిస్తుంది. చూడండి, ఏ పండ్లు తినాలన్నా కానీ అది చెట్టు దగ్గరికి వెళ్ళినా కానీ లేదా ఎవరి దగ్గరైనా తీసుకోవాలన్నా కానీ కొనుక్కోవాల్సిందే ఉంటుంది. కానీ ఈ ముంజలు మాత్రం చాలా వరకు ఎక్కడంటే అక్కడ ఉంటాయి. ఇక మన పల్లెటూరులకైతే విచ్చలవిడిగా దొరుకుతాయి. ఇక ఒకసారి ఇక్కడ చూడండి ఎట్లా తింటున్నారో.
ఎన్నేళ్ళ మరి ఇట్లా కూర్చొని తినక మనం.
అవును.
అయినా ఇది అందలే గడ గడ అందలే బాకరాలే
గడ అందలే
అప్పుడు మేకల కాడికి పోయేటప్పుడు ఒక చెట్టు కాకపోతే ఒక చెట్టు కోసుకొని తినేది.
పోతాయన భూమి చూసి
అయినా ఇది ఇంకా ఉంది, ఆయనకు బాకరాలే అది అందరు అందలే.
బాకరాలే. అయినా
అమ్మ కమ్మిని కొట్టి అయ్యా తాతదే కదా గొడ్డలి.
ఇది బాగానే కానీ
జరుగుతూనే ఎక్కువ తినగలుగుతాం ముంజలు.
ఆయనకి ఎట్టుందయ్యా తోకలేవు పిల్లగానికి?
అమ్మాడిచ్చిన వందలే కొడుతుండు మళ్ళా.
కొడుతుందా పాపం?
అలా కొడుకు వస్తుండు.
మళ్ళీ వచ్చి దాన్ని బాగా పోయిండు, ఎక్కరాలే మళ్ళీ దిగిండు, మళ్ళీ అటు పోయి.
కొడుకు వస్తుందంటగా. వాళ్ళకి తినాలని అంటుంటా అది.
అమ్మ ఎందుకు ఉండదు, రోజు కూర్చుంటుంది.
పట్టున
ఏ అయ్యో ఈ కాయ అని ఒకటే అంటారు.
తినేది
ఎందుకు రారు? దాన్ని అన్ని కూర్చుంటుంది పోయి ఆ ఇళ్ళ పీడతో కోసుకుంటారు, సంచులతో తింటారు.
ఏమో తినాలి.
ఒక్కడే ఒక్కకి
బాగున్నాయి.
ఎట్లా వస్తుంది?
ఇక మేము తినంగా ఇంకా రెండు మూడు గెలలు ఇంటికైతే తీసుకొచ్చిన. మా
పట్టుకో లడ్డు,
తాగు
గగన్ కూడా నీళ్ళు తాపుదామని ముంజలు తినిపిద్దామని
పట్టుకో.
తాగు నాన్న,
తీసుకొచ్చిన. ఇక మా నాన్న అందరికైతే కోసిస్తున్నా, తింటున్నారు చూడండి.
తాగు.
దొరకదు. నువ్వు తాగు, నువ్వు తాగు.
నువ్వే చేయి పెట్టి చూడాలి.
ఎలా ఉందా అని చూస్తా.
నువ్వు పని కూడా ఏం చేయాలి తెలుసా? మధ్యాహ్నం
ఇక్కడ శుభాలు మంచిగా ఇళ్ళకి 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 ఇక్కడ ఆ మంచి ఆ తాత తాత.
ఇక ముంజలన్నీ తిన్న తర్వాత గిట్లా కోసుకొని ఇట్లా బండి కిల్లలాగా తయారు చేసుకొని గిట్లా బండి అయితే నడిపేదనమాట. ఇక చూడండి,
అంతా అది ఏంటిది రంగా?
ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై జవాన్, జై కిసాన్.